జై భీమ్, జై భీమ్. మాల ఉపకులాల ఐక్యత, మాల ఉపకులాల ఐక్యత.
ఎస్సీ వర్గీకరణ వెంటనే ఎస్సీ వర్గీకరణ వెంటనే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ వెంటనే ఎస్సీ వర్గీకరణ వెంటనే.
ఆపేయాలి, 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 ఆపేయాలి.
జై భీమ్, జై భీమ్, మాలల ఉపకులాల ఐక్యత, మాల కులాల ఉప ఐక్యత, మాలల ఉపకులాల ఐక్యత.
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు ఎస్సీ ఎస్టీ కులాలపైన సుప్రీంకోర్టు తీర్పును నిరసిస్తూ ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, మహిళా సంఘాలు అందరి భారత్ బంద్ పిలుపు మేరకు ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో మాల కులాలు, మాల జేఏసీ అందరం కూడా బెల్లంపల్లి పాఠశాలలు, కాలేజీలు, మరి వ్యాపార సంస్థలన్నీ కూడా బంద్ చేయడం జరిగింది. మా మా యొక్క బంద్ పిలుపుకి సహకరించిన ప్రతి ఒక్క వ్యాపారస్తునికి, స్కూల్ యాజమాన్యానికి, కాలేజీ యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మేము కోరేది ఏంటంటే, ఈరోజు సుప్రీంకోర్టు ఏం పని లేనట్టుగా ఓన్లీ ఎస్సీ కులాలు, ఎస్టీ కులాలకు సంబంధించిన రిజర్వేషన్ మీద తీర్పు ఇవ్వడం ఇది పూర్తిగా బీజేపీ ప్రభుత్వం తీర్పు మాత్రమే. ఇది సుప్రీంకోర్టు తీర్పుగా మేము పరిగణలోకి తీసుకోవడం లేదు, మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మేము ఈరోజు కోరుకునేది ఏంటంటే, నరేంద్ర మోడీ గారికి కులాలతో ఏం పని, దేశాన్ని అభివృద్ధి చేయాలి. మతం మత్తులో, పాకిస్తాన్ తీవ్రవాదం అనే మత్తులో ఈ దేశాన్ని నడపాలని చూస్తున్న మోడీ గారికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, నీకు దమ్ముంటే అభివృద్ధి చేయి, దేశాన్ని అభివృద్ధి చేయి. మతం మత్తులో ఈ కులాల చిచ్చులు పెట్టి మా యొక్క చిన్న కులాలని, మరి చిన్న కులాల వైపు రిజర్వేషన్ ఒకరిని విభజించి ఒకరిని ఎక్కువ చేసి ఒకరు తక్కువ చేసి మా లోపల మమ్ముకు గొడవ పెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం తప్పకుండా నీకు బుద్ధి చెప్తాం. మోడీ గారికి మళ్ళొకసారి హెచ్చరిస్తున్నాం, నువ్వు కులాల జోలికి రావద్దు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, మొదటి నుంచి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి రాసినటువంటి భారత రాజ్యాంగం మీద కక్ష కట్టాడు. అతను గెలవగానే ఇంతకుముందు వాజ్పేయి గారు బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు కూడా భారత రాజ్యాంగం జోలికి రాలేదు. మోడీ ప్రభుత్వం మాత్రమే భారత రాజ్యాంగం జోలికి వస్తే భారత రాజ్యాంగం పరువు తీయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మేము భారత రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ జీవిత చరిత్రాన్ని, అతను ఒక గొప్ప వ్యక్తి. ఈరోజు దేశంలో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ లండన్లో అంబేద్కర్ గారి జీవిత చరిత్ర మరి అక్కడ చదువుతున్నారు. ఆ విషయం తెలుసుకోవాలి. ఇలా దేశ ఆర్బీఐ ఏవైతుందో అంబేద్కర్ గారు పెట్టిందే. ఈరోజు కూలీలు పద్నాలుగు గంటలు, ఉద్యోగస్తులు పద్నాలుగు గంటలు చేస్తుంటే ఎనిమిది గంటలు పెట్టింది అంబేద్కర్ గారే. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం జోలికొస్తే ఖబర్దార్ మోడీ, మిమ్మల్ని ఈ ప్రభుత్వాన్ని కూడా బొంద పెడతామని చెప్పి మేము మాలేజీ చేసి తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్!
జై భీమ్. ఎస్సీ వర్గీకరణ వెంటనే ఎస్సీ వర్గీకరణ వెంటనే.
రద్దు చేయాలి. ఉమర్.